ఈరోజు దేవుని వాగ్దానమును ధ్యానించుటకు నాతో పాటు ఏకీభవించిన ప్రతి కుటుంబమునకు, ప్రతి సంఘబిడ్డకు మన ప్రభువును రక్షకుడైన యేసయ్య యొక్క కృప, కనికరము, క్షేమము ఈ ఆగస్టు నెలంతా మనకు తోడైండునుగాక. ఆమేన్. ప్రియులారా, పోయిన నెల జూలై నెలంతా మనల్ని కాచి కాపాడి మన యేసు ప్రభు వారు ఆగస్టు నెలలోనికి మనల్ని సజీవులుగా పంపించి ఉన్నారు. కనుక బైబిల్లో ఒక వాక్యం రాయబడినది, ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. కనుక ఒక చిన్న ప్రార్థన, ఒక చిన్న కృతజ్ఞత ప్రార్థన చేసి ఈరోజు వాగ్దానంలోనికి వెళ్దాం. అందరూ నా నా వెనకాల ఈ ప్రార్థన నా వెనకాల ఈ మాటలు చెప్పండి. ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మదేవ, జూలై నెలంతా నన్ను, నా కుటుంబమును, నా తల్లిదండ్రులను, నా బిడ్డలను కాచి కాపాడి నా రాకపోకలందు క్షేమమును దయచేసినందుకు వందనాలు. యేసయ్య, నీ కృపను బట్టి మేము ఆగస్టు నెలలోనికి వచ్చి ఉన్నాము. ఈ ఆగస్టు నెలలో మేము ఫలించుదుముగాక. ఆరోగ్యమందును, ఐశ్వర్యమందును, ప్రార్థించుటందును, వాక్య జ్ఞానమందును అభివృద్ధి కలుగునుగాక. ఈ ఆగస్టు నెలంతా ఉన్న ప్రతి విశ్రాంతి దినమును నీ సన్నిధికి వెళ్ళి నిన్ను స్తుతించే భాగ్యము మాకు కలుగునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ ప్రార్థన చేసిన మీరు నేను ఎంతో ధన్యులము. ఎందుకంటే ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి కనుక మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాం కనుక ఈ ఆగస్టు నెలంతా దేవుడు మనల్ని కాచి కాపాడుతూ, ఒకవేళ జూలై నెలలో నీకు ఏదైనా అనారోగ్యం వచ్చినా, కొన్ని బలహీనతలు వచ్చినా, కొన్ని అవమానాలు వచ్చినా ఇప్పుడు ప్రార్థించావు కదండి, కనుక ఏదైతే జూలై నెలలో చూసావో ఆ చేదు, ఆ మార ఈ ఆగస్టు నెలలో నీలో ఉండనే ఉండదు. హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానంలోకి వెళ్ళిపోదాం. ఈ మాటలు జాగ్రత్తగా వింటున్న మీరు ధన్యులు. హల్లెలూయా. ఎందుకు విశ్వాసికి నాశనం కలుగుతుంది? ఎందుకు విశ్వాసి అభివృద్ధి చెందలేకపోతున్నాడు? దీనికి గనక జవాబు తెలిసి ఏ రీతిగా మనము అభివృద్ధి చెందగలమో, ఏ రీతిగా ఒక తోటి అవిశ్వాసి వల్లే మనము నశించిపోమో మనకు అర్థమైపోతుంది. హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం. ఇది నా ఫేవరెట్ స్క్రిప్చర్. దీని మీద పెద్ద పెద్ద మెసేజ్లు చెప్పి ఉన్నాను, కానీ ఇది చిన్న వాగ్దానం కనుక రెండు మూడు నిమిషాల్లో నా నేను చెప్పవలసిన మాటలను, దేవుడు నా నోటి నుంచి ఇచ్చిన మాటలను మీకు వివరించాలని ఆశపడుతున్నాను. హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం, నా ప్రజలు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. ఇంగ్లీష్ బైబిల్లో చేద్దాం, my people are destroyed for the lack of knowledge. Hallelujah. ఇక్కడ దేవుని వాక్యము ఏం సెలవిస్తుందంటే, ఒక అవిశ్వాసి నాశనం అయిపోతున్నాడు, ఒక దేవుణ్ణి ఎరగని బిడ్డ నాశనం అవుతున్నాడు. వారితో పాటు కూడా నిజ దేవుణ్ణి ఆరాధిస్తున్న వారు కూడా ఏమవుతున్నారంట? నాశనం అయిపోతున్నారంట. అది ఉంది, డిస్ట్రాయిడ్.
నాశనం అయిపోతున్నారు, సమస్యలు అధిగమి అధిగమించలేకపోతున్నారు. ఏదైతే లోకములో వస్తున్న సమస్యలు అది కూడా తోటి విశ్వాస అయిన ఏసైనా అంగీకరించిన నీకు కూడా వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయంట? Lack of knowledge. ఎందుకంట దేవుని వాక్యమందు జ్ఞానము లేకపోవటం బట్టి. ఏమిటి దేవుని వాక్యమందు జ్ఞానం లేకపోవడం అంటే? ఒక ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణ మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఒక క్లాస్లో యాభై మంది స్టూడెంట్స్ ఉన్నారనుకోండి. బోధించే టీచర్ ఒక్కడైనా కానీ ఏదైనా ఎగ్జామ్ పెట్టినప్పుడు ఒక వ్యక్తికి ఇరవై ఐదు మార్కులు వస్తాయి, ఒక వ్యక్తికి ఇరవై మార్కులు వస్తాయి, ఒక వ్యక్తికి పదిహేను మార్కులు వస్తాయి, ఒక పది, సో అండ్ సో. ఎందుకు ఒక వ్యక్తికి ఎక్కువ మార్కులు వస్తున్నాయి, తోటి విద్యార్థికి తక్కువ మార్కులు వస్తున్నాయని కనుక మనం ఆలోచన చేసినట్లయితే, ఏ విద్యార్థి అయితే వింటున్నాడో, ఏ విద్యార్థి అయితే విని దానిని అవలంబిస్తున్నాడో, దానిని ప్రాక్టీస్ చేస్తున్నాడో ఆ విద్యార్థికి ఏమవుతుందంటే మంచి మార్కులు వస్తున్నాయి. కానీ ఏ విద్యార్థి అయితే ఆ ప్రణాళికను ఏదైతే క్లాస్ టీచర్ చెప్తున్నాడో దానిని ఆచరించడంలో విఫలమవుతున్నాడో ఆ వ్యక్తికి విజయం రావడం లేదు. హల్లెలూయా. అందుకని ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మీరు మీరు నాశనం కాకుండా ఉండాలంటే, మీరు అభివృద్ధి చెందాలంటే, మీరు ఏదైతే వాక్యమును వింటున్నారో ఆ వాక్యమును ఆచరణలో పెట్టవలసిన వారై ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు తోటి అవిశ్వాసికి అన్యజనుడికి జరుగుతున్నట్టు మనకు కూడా ఎందుకు జరుగుతుందంటే, ఏదైతే ప్రతి ఆదివారం సంఘానికి వెళుతున్నాం, ప్రతి రోజు వాక్యం చదువుతున్నాం, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం, అయినా నాకెందుకు ఇలా జరుగుతుందని ఒకవేళ నీ ప్రశ్న అయితే నీ దీనికి జవాబు ఏంటంటే, నువ్వు ఏదైతే వింటున్నావో, ఏదైతే నేర్చుకుంటున్నావో దానిని నువ్వు ఆచరణలో పెట్టడం లేదు. ప్రియ కుమారుడ కుమార్తె, ఈ రోజు నుంచి నువ్వు ఏదైతే వాక్యాన్ని వింటావో, ఏదైతే ప్రార్థన చేస్తావో దానిని గనక నువ్వు ఆచరణలో పెట్టినట్లయితే తప్పకుండా నీ మీదకి ఎటువంటి నాశనం రాదు. అది నా మాట కాదు, దేవుని యొక్క మాట. హల్లెలూయా. కనుక ఇప్పుడు హోషేయ గ్రంథం నాలుగు ఆరులో ఏముంటుందంటే, నా ప్రజలు జ్ఞానము లేక. హల్లెలూయా. ఈరోజు విశ్వాసులు ఎలా ఉన్నారంటే చాలా అతిగా ప్రవర్తిస్తున్నారు, చాలా తీవ్రంగా ప్రవర్తిస్తున్నారు. ప్రియ కుమారుడ కుమార్తె, నా జీవితంలో నేను కూడా ఒక ఒక సందర్భంలో అతిగా ప్రవర్తించి నా జీవితంలో ఒక విలువైన దాన్ని నేను కోల్పోయాను. ఈరోజు విశ్వాసులు ఎలా ఉన్నారంటే, తన బంధువులకి ఎవరికన్నా బాగోకపోతే తన బంధువుల తరపున ఏ పాస్టర్ గారిని పిలిచినా, ఎవరినైనా ఒక ప్రార్థన పరురాన్ని తీసుకుని వస్తే, ఎందుకు తీసుకొచ్చావు ఆ పాస్టర్ గారిని, ఎందుకు తీసుకొచ్చావు, మా పాస్టర్ లేరా, మా పాస్టర్ చేయలేడా ప్రార్థన, మా పాస్టర్ మా కోసం ఉపవాసం ఉండడం లేదు. హల్లెలూయా. ఉంటారు ఉంటారు నీకోసం నీ సంఘ కాపరి ప్రార్థన చేస్తారు. కానీ నీ బంధువులు ప్రేమతో తీసుకుని వచ్చారు కదా, ఆ సంఘ కాపరిని దేవుడు బహుశా ఆ వ్యక్తి ద్వారా అద్భుతం చేయొచ్చేమో. కనుక అతిగా ప్రవర్తించొద్దు, కొద్దిగా జ్ఞానం కలిగి ప్రవర్తించాలి. హల్లెలూయా. నీకు ఆ పాస్టరు ఈ పాస్టర్ అనే భేదం ఉందేమో, క్రీస్తు యేసులో అందరూ సమానమే. కనుక ప్రియ కుమారుడ కుమార్తె, ఇంకా నీ మీదకి ఎందుకు నాశనం వస్తుంది అని నువ్వు ఆలోచన చేసినట్లయితే, నీవు ఏ సంఘానికి వెళ్తున్నావో ఆ సంఘ కాపరిని మట్టుకి దేవుడి కంటే ఎక్కువగా కొలుస్తున్నావు. కానీ ఇతరుల సంఘ కాపర్లు నువ్వేం చేస్తున్నావు అంటే చాలా నేను చెప్పకూడదు కానీ అంత దారుణంగా నువ్వు ట్రీట్ చేస్తున్నావు, అంత దారుణంగా ఆ సంఘ కాపరుల ఎడల నువ్వు ప్రవర్తిస్తున్నావు, తీవ్రంగా ప్రవర్తిస్తున్నావు. ప్రియ కుమారుడ కుమార్తె, ఈరోజు ఈ వాగ్దానం వింటున్న నీకు ఒక హెచ్చరిక. దయచేసి సంఘ కాపరులు ఎవరైనా ఒకటే, హల్లెలూయా, ఎవరైనా ఒకటే కనుక అందరినీ గౌరవించండి, అతిగా ప్రవర్తించొద్దు, నాశనాన్ని తెచ్చుకోవద్దు. చాలామందికి ఎందుకు ఈరోజు ఎలా ఉన్నారంటే అతిగా ప్రవర్తించటం బట్టి, జ్ఞానము లేకపోవటాన్ని బట్టి. అంత మాత్రమే కాదు, నీవు ఏదైతే వాక్యాన్ని ఏ సంఘానికి వెళ్తే వెళ్తున్నావో అక్కడ ఏ వాక్యం వాక్యం అయితే వింటున్నావో దానిని ఆచరించేవాడిగా నువ్వు ఉండాలి. ఎప్పుడైతే అలా ఆచరించేవాడిగా ఉంటావో నీ జీవితంలో ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను అధిగమించే కృప కలుగుతుంది. అదే యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం మనం చదివినట్లయితే, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండు వచనం, మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారై ఉండుడి. హల్లెలూయా. ఇంగ్లీష్ బైబిల్లో చెప్తాం, but be you doers of the word and not hearers only, deceiving your own selves. అంటే బైబిల్ వాక్యం ఏం సెలవిస్తుందంటే, నువ్వు వాక్యము విని దాని ప్రకారం ప్రవర్తించుకోకపోతే ఏమవుతున్నావంట, నీ మీదకి నువ్వే నాశనం తెచ్చుకుంటున్నావంట. Deceiving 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 your own selves, నీకు నువ్వే నాశనం తెచ్చుకుంటున్నావంట. కనుక వాక్యం వింటున్నావు, వాగ్దానాలు వింటున్నావు, అన్నీ వింటున్నావు, కానీ దాని ప్రకారం ప్రవర్తిస్తున్నావా లేదనేది సమస్య, దాని ప్రకారం ఆచరిస్తున్నావా లేదనేది సమస్య. కనుక ప్రియ కుమారుడు కుమార్తె, ఈరోజు ఈ వాగ్దానం వింటున్నావు, చాలా రోజుల నుంచి వాగ్దానం వింటున్నావు, చాలా రోజు సంఘానికి వెళ్తున్నావు, కానీ నీలో వాక్యము ఫలింపులోకి రావడం లేదంటే విన్న వాక్యాన్ని నువ్వు విన్న వాక్య ప్రకారం నువ్వు నడుచుకోవట్లేదు, విన్న వాక్యాన్ని నువ్వు ఆచరణలోకి తీసుకురాలేదు. కనుక ప్రియకుమారుడ కుమార్తె, నీ మీదకి ఏ నాశనం రాకూడదన్నా, ఏ తెగులు రాకూడదన్నా, విన్న వాక్యమును ఎప్పుడైతే నువ్వు ఆచరణలో పెడతావో, విన్న వాక్య ప్రకారంగా ఎప్పుడైతే యాకోబు పత్రిక ఒకటి ఇరవై రెండు ప్రకారం నడుచుకుంటావో, వినువా వినువారు మాత్రమై ఉండక దాని ప్రకారం నడ నడవ నడిచిన వారై ఉండవలెను, నడిచిన వారై ఉండవలెను. ఎప్పుడైతే ఇలా నడిచిన వారై మీరు ఉంటారో, వాక్య ప్రకారం నడుచుకుంటారో, అప్పుడు మీ మీదకి ఆశీర్వాదం వస్తాయి. కనుక ఈ దినము నుంచి ఏ వాక్యం విన్నా ఆ వాక్య ప్రకారం నడుచుకో. నీకు అనుకూలమైన ఉన్న వాక్యాలను తీసుకుని నీకు అనుకూలంగా లేని వాటిని తృణీకరించు. వాక్యము వాక్యమే. ఒకవేళ వాక్యము నిన్ను సరి చేసుకోమని చెప్తుందంటే అది నీ మంచికే కనుక సరి చేసుకో. అతిగా ప్రవర్తించుకో. బంధువుల ఎడలు కానీ, సంఘ బిడ్డల ఎడలు కానీ, తోటి విశ్వాసుల ఎడలు కానీ, వేరే సంఘ కాపురుల ఎడలు కానీ అతిగా ప్రవర్తించి జ్ఞానం లేకుండా నాశనాన్ని తెచ్చుకోకు. కనుక ప్రియ కుమారుడ కుమార్తె, ఈ రోజు నుంచి జ్ఞానముగా ప్రవర్తించండి, వాక్య జ్ఞానపు వెలుగులో నడవండి, అందరినీ గౌరవించండి, అందరినీ ప్రేమించండి. మన దేవుడు ప్రేమమయుడు గనుక మనం అందరినీ ప్రేమించవలసిన వారమైనాం. ఎప్పుడైతే విన్న వాక్య ప్రకారం నడుచుకుంటామో అప్పుడు మనం సమస్తాన్ని జయించుతాం, ఏ నాశనం మన మీదకు రాదు. కనుక ఇది మొదలుకొని ఎటువంటి నాశనము మన మీదకు రాకుండాను గాక. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మదేవ, హోషేయ గ్రంథం నాలుగు ఆరులోని వాక్యము సెలవిస్తుంది, ప్రభా, నా ప్రజలు జ్ఞానము లేక నశించిపోవచ్చున్నారని.
యాకోబు పత్రిక ఒకటి ఇరవై రెండులో ప్రభువా, నేను వాక్యం వినువారు మాత్రమే అంటున్నారు, కానీ వాక్య ప్రకారం నడుచుకోకపోవటాన్ని బట్టి మీ మీదకి శ్రమలు వస్తున్నాయి అని నీ వాక్యము సెలవిస్తుంది ప్రభువా. కనుక ఈ దినము నుంచి ఏ వాగ్దానాలు అయితే వింటున్నామో నాయనా, ఏ విశ్రాంతి దినమున నీ యొక్క వాక్యములు వింటున్నామో ప్రభా, దాని ప్రకారం నడుచుకునే కృప నాకు, మాకు, సంఘ కాపర్లకు, సంఘ బిడ్డలకు కలుగునుగాక. Thank you Lord. ఎప్పుడైతే నీ వాక్యమును ఆచరణలో పెడతామో ప్రభా, విస్తారమైన దీవెనలు పొందుకుంటాం, విస్తారమైన మేలులు పొందుకుంటాం, మా ఆత్మీయ జీవితం కూడా దినదినము అభివృద్ధి పొందుకుంటాం. కనుక ప్రభా, ఇది మొదలుకొని జ్ఞానముగా ప్రవర్తించి నేను తోటి సహోదరుల ఎడలను, తోటి సంఘ కాపరుల ఎడలను ప్రేమగా మలుచుకునే గొప్ప కృప మాకు అనుగ్రహించినందుకే వందనం చెల్లిస్తూ, సాతానుడు వేసే ప్రతి అగ్ని బాణములను వాక్యం ద్వారా ఎదుర్కొని ఆయన విశ్వాస పోరాటంలో గెలిచే గొప్ప కృపను, అటు వాక్య జ్ఞానం మాకు అందించినందుకే వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున మా మనవులన్నీ అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన తండ్రి అనే దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసము మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైండును గాక. Amen, amen, amen. కనుక ఈరోజు వాక్యమైన నీవు జ్ఞానానుసారముగా ప్రవర్తించు, గొప్ప దీవెనలు పొందుకుంటావు. ఇది మొదలుకొని జ్ఞానముగా ప్రవర్తించుదువుగాక. జూలై నెలలో ఏదైతే అజ్ఞానముగా ప్రవర్తించి కొన్ని శాపాలు నీ మీదకు తెచ్చుకున్నావో, కొన్ని విధమైన కష్టాల గుండా నువ్వు వెళ్తున్నావో, ఈ ఆగస్టు నెలంతా జ్ఞానముగా ప్రవర్తించటం బట్టి, జ్ఞానానుసారముగా మాట్లాడటం బట్టి, సమాధానముగా మాట్లాడటం బట్టి నీకు ఎటువంటి శోధన రాకుండును గాక, ఎటువంటి నాశనము రాకుండును గాక, ఎటువంటి తెగులు నీ గుడారమును సమీపించకుండును గాక, ఎటువంటి రోగములు, ఎటువంటి బలహీనతలు, ఎటువంటి అప్పుల సమస్యలు, ఎటువంటి ఉద్యోగ సమస్యలు నీ జీవితంలో రాకుండును గాక. ఈ నెలలో నువ్వేదైతే చేయాలని అనుకున్నావో ప్రతిదీ సఫలమగును గాక. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే గొప్పగా ఈ ఆగస్టు మాసంలో నువ్వు ఫలించుదువుగాక. ఈ ఆగస్టు మాసం అంతా నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు, లోపలికి వచ్చేటప్పుడు దీవించబడదువుగాక. ఈ ఆగస్టు నెల అంతా ఆకస్మిక మరణములు ఆగిపోవునుగాక. ఈ ఆగస్టు నెలలో ఎన్ని ఆదివారాలు అయితే ఉన్నాయో అన్ని ఆదివారాలు కూడా నువ్వు సంఘమునకు వెళుదువుగాక. సంఘములో విన్న వాక్యముల ప్రకారం నడుచుకుందువుగాక. అలాంటి కృప నీకు నాకు సదాకాలము తోడైండునుగాక. మన బిడ్డలు దేశముకు ఉన్నత స్థానంలో నించుందురుగాక. అనేక జనములకు అప్పిచ్చే బిడ్డలుగా ఉందుముగాక. ఎటువంటి ప్రమాదములు మనకు దరిచేరకుండును గాక. జ్ఞానముతో ప్రవర్తించే బిడ్డలుగా ఉందుముగాక. ఈ మాటలను దేవుడు దీవించునుగాక. అందరికీ వందనాలు. షాలోమ్. అదే రీతిగా మీలో ఇంతవరకు ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా ఈ ఈ యొక్క మెసేజ్లు మీరు ఆన్ టైం వినగలుగుతారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.